దోశలు పప్పన్నాలు తినమంటే తినరు. లేస్ మాత్రం ఒక ఉద్యమంలాగా తింటున్నారు. బాగుందా నిర్వాణ? నీకు కూడా నచ్చినాయా లేస్? నివ్వి, నివ్వి, నిర్వాణ, ఓయ్, నచ్చినాయా లేస్ నీకు?
I not like it.
You didn't like it? మొత్తం తినేసాక you didn't like ఇటా? ఎందుకమ్మా, చప్పగున్నాయా? ఛీ, ఈవ్. హంప్టీ డంప్టీ నచ్చినాయా నీకు?
Yeah. Humpty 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 cheese sticks. I like it.
Okay, Humpty Dumpty cheese sticks.
You like it?
You like it కదా, నాకు I don't like them.
What do you like?